శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు ఎంతో విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ashokastami. ఎంతో విశేషమైనటువంటి భాద్రపద బహుళ అష్టమి నాడు జరుపుకునేటటువంటి ఈ రోజున పవిత్రమైనటువంటి ఈ కథను తప్పకుండా వినాలని పురాణాలు చెబుతున్నాయి. మరి ఎంతో విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాము అనే మాట వినిపిస్తే చాలు మనకు కంపరం ఎత్తిపోతుంది. పాము కనిపిస్తే దాని అంతు చూసే వరకు నిద్రపోము. ఇక ఈ రోజుల్లో త్యాగం అన్నమాట కూడా మూర్ఖత్వానికి మారుపేరుగా నిలిచిపోయింది. అలాంటిది ఒక పాము కోసం ఓ రాకుమారుడు తన యొక్క జీవితాన్నే ఫనంగా పెట్టినటువంటి కథ వినడానికి అందరికీ కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అదే జీమూత వాహనుడి యొక్క కథ. పూర్వం జీమూత కేతువు అనేటటువంటి చక్రవర్తి ఉండేవాడు. ఆయన కుమారుడే జీమూత వాహనుడు. రాకుమారుడైనటువంటి జీమూత వాహనుడు చిన్నప్పటి నుండి రాజ్య ప్రజల పట్లే కాకుండా అన్ని ప్రాణుల పట్ల కారుణ్యంతో ఉండేవాడు. తండ్రి తరువాత రాజ్యాన్ని పరిపాలించేది తానే అనేటటువంటి అహంకారం కానీ, తన మాటకు ఎదురు లేదనేటటువంటి దుడుకు కానీ అతనిలో ఎప్పుడూ కూడా కనిపించేవి కావు. చక్రవర్తికి వయసు మీద పడగానే తన యొక్క రాజ్యభారాన్ని జీమూత వాహనుడికి అందించి వానప్రస్థానికి బయలుదేరతాడు. ఇక తల్లిదండ్రుల పట్ల ఎంతో అనురాగం కలిగినటువంటి జీమూత వాహనుడు తరచూ వారిని సేవించుకునేందుకు అడవిలో ఉన్నటువంటి పర్ణశాలకు చేరుకునేవాడు. అలా ఒకనాడు అడవిలో విశ్వవసు అనేటటువంటి రాజుగారి కుమార్తె అయినటువంటి మలయవతిని చూసి ప్రేమలో పడతాడు జీమూత వాహనుడు. ఆమె ఫలానా రాజుగారి కుమార్తె అనే విషయం అతనికి తెలియదు. తనను జీమూత వాహనుడు చూసినటువంటి విషయం మలయవతికి తెలియదు. కానీ నీ మనసులో ఎవరన్నా ఉంటే చెప్పు, వారితో పెళ్లి చేస్తామని మలయవతి అన్నగారైనటువంటి మిత్రవసు అడిగినప్పుడు ఈ ప్రపంచంలోకెల్లా ఉత్తముడైనటువంటి జీమూత వాహనునే నేను పెళ్లి చేసుకుంటాను అని తన యొక్క మనసులో ఉన్నటువంటి మాట గురించి చెబుతుంది మలయవతి. తన చెల్లెలి కోరికను నెరవేర్చేందుకై జీమూత వాహనుడి దగ్గరకు బయలుదేరతాడు మిత్రవసు. కానీ తాను అడవిలో ఒక అందగత్తెను చూశానని, ఆమెను తప్ప వేరెవ్వరినీ కూడా వివాహం చేసుకోనని కుండబద్దలు కొడతాడు జీమూతుడు. తనను వివాహం చేసుకునేందుకు జీమూత వాహనుడు తిరస్కరించాడని తెలియగానే ఆత్మహత్యకు పాల్పడుతుంది మలయవతి. ఆఖరి నిమిషంలో అసలు విషయం తెలియడంతో వారి ప్రేమ కథ సుఖాంతమవుతుంది. కానీ ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఒకనాడు జీమూతుడు అడవిలో విహారం చేస్తూ ఉండగా ఒక తెల్లని గుట్ట కనిపిస్తుంది. అదేమిటా అని కుతూహలంతో దగ్గరకు వెళ్ళి చూసినటువంటి అతను అవన్నీ కూడా ఎముకల పోగులని తెలుసుకొని ఎంతో ఆశ్చర్యపోతాడు. అంతలో అతనికి ఎవరో ఏడుస్తున్నటువంటి శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దాన్ని అనుసరించినటువంటి జీమూత వాహనుడికి ఒక ముసలి పాము కనిపిస్తుంది. అమ్మా, నువ్వెవరు? ఎందుకలా ఏడుస్తున్నావు? ఆ ఎముకల గుట్ట ఏమిటి అని అడుగుతాడు జీమూతుడు. ఏం చెప్పమంటావు నాయనా, ఆ విష్ణుమూర్తికి వాహనమైనటువంటి గరుత్మంతుడు మా జాతిని నిర్మూలించేందుకు కంకణం కట్టుకున్నాడు. రోజూ మా మీద పడి మమ్మల్ని చీల్చి చెండాడుతున్నాడు. అతని బాధ తట్టుకోలేనటువంటి మేము ఇలా రోజు మా మీద పడి అలజడిని కలిగించవద్దు. రోజు మాలో ఎవరో ఒకరం స్వచ్ఛంగా నీకు ఆహారంగా మారిపోతామని వేడుకున్నాం. రేపు నా కుమారుడైనటువంటి శంఖచూడుని యొక్క వంతు, అందుకే ఈ బాధంతా అని చెప్పుకొస్తుంది ఆ యొక్క వృద్ధురాలు. ఆ మాటలు విన్నటువంటి జీమూత వాహనుడి యొక్క మనసు కరిగిపోతుంది. తాను జీవితంలో అన్ని సుఖాలను చవిచూశాడు, సకల భోగాలను అనుభవించేశాడు. పైగా గరుత్మంతుని యొక్క హింస ఈ విధంగా కొనసాగితే ఈ ప్రపంచంలో ప్రాము పాము అనేటటువంటి ప్రాణి ఎక్కడా కూడా మిగలదు. శంఖచూడునికి బదులుగా తను కనుక గరుత్మంతుడికి ఆహారంగా మారితే అతని ప్రాణాన్ని కాపాడటమే కాదు, ఒక జాతి నాశనం కాకుండా రక్షించబడుతుంది కదా అనుకుని పరిపరి విధాలుగా ఆలోచించుకున్నటువంటి జీమూత వాహనుడు శంఖచూడుడికి బదులుగా మర్నాడు తానే గరుత్మంతుడికి ఆహారంగా మారేందుకు సిద్ధపడతాడు. ఆ విధంగా మర్నాడు గరుత్మంతుడు అనుకున్నటువంటి సమయానికి రానే వస్తాడు. భారీ కాయుడైనటువంటి గరుత్మంతుడికి బలిపీఠం మీద ఉన్నది ఎవరో తెలియదు. తన మానాన తాను ఆ యొక్క శరీరాన్ని పొడిచి పొడిచి సం చంపసాగుతాడు. అంతలో అక్కడికి చేరుకుంటాడు మిత్రవసు. గరుత్మంతా, నీ ముందు ఎవరున్నారో కూడా చూసుకోనేంత కళ్ళు మూసుకుపోయాయా నీకు? నీ కాలి కింద ఉన్నది నాలాంటి మనిషే, అంతేకాని పాము కాదు. దయచేసి అతన్ని విడిచిపెట్టు. ఒక అల్పమైనటువంటి ప్రాణి కోసం తన జీవితాన్నే బలి ఇవ్వడానికి సిద్ధపడినటువంటి అతని త్యాగాన్ని కాస్త గుర్తించు అని వేడుకుంటాడు మిత్రవసు. ఇక అతని మాటలకు కిందకు చూసినటువంటి గరుత్మంతుడికి తాను చేసినటువంటి తప్పేమిటో తెలిసొస్తుంది. కానీ జీమూత వాహనంలో ప్రాణం అప్పటికే అడుగంటిపోతుంది. చేసినటువంటి తప్పుకు తనను తాను తెగ నిందించుకుంటూ ఉంటాడు గరుత్మంతుడు. కానీ ఏం లాభం, జరగవలసినటువంటి నష్టమంతా జరిగిపోతుంది. విషయం తెలుసుకుని అక్కడకు చేరుకున్నటువంటి జీమూత వాహనుడి కుటుంబం బోరున విలపించసాగింది. వారి దుఃఖాన్ని చూసినటువంటి గరుత్మంతుడికి ఏం చెయ్యాలో కూడా పాల్పోదు. వెంటనే స్వర్గలోకానికి వెళ్ళి అమృత భాండాన్ని తీసుకొస్తాడు. దాంతో జీమూత వాహనంలో కొడగట్టినటువంటి ప్రాణం తిరిగి మేల్కొంటుంది. తన ప్రాణాలను తిరిగి దక్కించుకున్నటువంటి జీమూత వాహనుడు సంతోషించలేదు సరికదా, సాటి జీవులు నిరంతరం కూడా గరుత్మంతుడికి ఆహారంగా మారుతూ ఉంటే దాన్ని చూస్తూ గడిపేటటువంటి జీవితం ఎందుకు అని దుఃఖిస్తూ ఉంటాడు. ఆ విధంగా జీమూత వాహనుడి యొక్క దుఃఖం గరుత్మంతుడిలో సైతం పరివర్తన కలిగించేలా వస్తుంది. ఇక మీదట తాను పాముల జోలికి పోనని జీమూతుడికి వాగ్దానం చేస్తాడు. అంతేకాదు, తాను తెచ్చినటువంటి అమృతాన్ని ఆ యొక్క ఎముకల గుట్ట మీద పోసి తాను చంపినటువంటి పాములన్నింటినీ కూడా తిరిగి బ్రతికిస్తాడు. అలా ప్రాణం ఎవరిదైనా ఒకటే అని చెప్పి నిరూపించినటువంటి జీమూత వాహనుడు తన దీక్షతో ఏకంగా ఒక జాతినే కాపాడిన వాడయ్యాడు.
ఇక ఈ అష్టమి నాడు తప్పకుండా వినవలసినటువంటి కథల్లో ఈ కథ ఒకటి. పరీక్షిత్ మహారాజుతో శుకమహర్షి, ఓ రాజేంద్ర, సూర్యుడు ఒక్కడే అయినా సర్వదేశాల ప్రజలకు ఎలా కనిపిస్తున్నాడో అలాగే సర్వాంతర్యామి అయినటువంటి నారాయణుడు కూడా ఏకరూపియే. సత్వగుణం వలన దేవతలు, ఋషులు, రజోగుణం వలన అసుర బృందాలు, తమోగుణం వలన యక్షులు, రాక్షసులు పుట్టారు. సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మను జ్ఞానులు తమ యొక్క ఆత్మలోనే దర్శిస్తారు. శరీరం మీద అభిమానం వలన, నేను నాది అనేటటువంటి అహంకారం వలన రాగద్వేషాలు పుడుతున్నాయి. అభిమానం విడిచిపెడితే చాలు పరమాత్ముడికి ఒకరి మీద ద్వేషం, క్రోధం అనేవి ఉండవు. కామించి గోపికలు, విపరీతమైనటువంటి భయంతో కంసుడు, వైరభావంతో శిశుపాలుడు, ప్రేమతో మీరు, భక్తితో మేమైనటువంటి ఆయన దర్శన భాగ్యం పొందుతున్నాం. జయా విజయులు వైకుంఠంలో ద్వారపాలకులు, విష్ణు సేవా తత్పరులు. ఒకమారు సనక సనందనాది మునులు నారాయణ దర్శనార్థమై వైకుంఠానికి రాగా అది తగినటువంటి సమయం కాదని ద్వారపాలకులు వారిని అడ్డగిస్తారు. అందుకు మునులు ఎంతో కోపించి మీరు విష్ణులోకానికి దూరమవుగాక అంటూ శపిస్తారు. అప్పుడు వారు శ్రీ మహావిష్ణువును శరణు వేడగా మహర్షుల యొక్క శాపానికి తిరుగులేదు. కాబట్టి మీరు నా భక్తులైనందువలన మీకు కొంత శాప విమోచన కలిగిస్తాను. మీరు నా భక్తులుగా ఏడు జన్మలు కానీ, విరోధులుగా మూడు జన్మలు కానీ భూలోకాన జన్మించిన పిమ్మట మరలా వైకుంఠానికి వస్తారని ఉపశమనమిస్తాడు. అప్పుడు వారు మీకు దూరంగా ఏడు జన్మలు మేము ఉండలేమని చెప్పి విరోధులుగా అయినా మూడు జన్మలు ఎత్తుతామని చెప్పి చెబుతారు. ఆ జయా విజయులే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపరయుగంలో శిశుపాల దంతవృక్తులుగాను జన్మిస్తారు. ప్రతి జన్మలోనూ విష్ణువు అవతారం చేత వదులై అనంతరం శాప విముక్తిని పొందుతారు. కశ్యప ప్రజాపతి భార్య అయినటువంటి దితి గర్భాన హిరణ్యాక్ష హిరణ్యకశిపులు అనేటటువంటి మహావీరులు జన్మిస్తారు. హిరణ్యాక్షుడు బలగర్వితుడై దేవతలను యుద్ధంలో ఓడిస్తూ అందరినీ కూడా భయభీతులను చేస్తూ ఉంటాడు. పాతాళాంతర్గతమైనటువంటి భూదేవిని శ్రీ వరాహమూర్తి యొక్క అవతారంలో ఉద్ధరిస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువును యుద్ధానికి కవ్విస్తాడు. అప్పుడు జరిగినటువంటి భీకరమైన యుద్ధంలో హిరణ్యాక్షుడు మరణిస్తాడు. సోదరుడు మరణానికి చింతిస్తూనే హిరణ్యకశిపుడు తల్లిదండ్రులను, బంధువులను ఓదారుస్తాడు. తర్వాత రాజ్య పరిపాలన భారాన్ని మంత్రులకు అప్పగించి తాను తపస్సుకు వెళ్తాడు. అలా మందరగిరి పర్వత ప్రాంత నిరాహారుడై ఒంటికాలి బొటనవేలు మీద నిలిచి నూరు దివ్య సంవత్సరాలు బ్రహ్మదేవుడి కోసం ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అతను చేస్తున్నటువంటి తపస్సు వలన కులగిరులు కంపించిపోతాయి. గ్రహ నక్షత్రాదులు, సూర్య చంద్రాదులు గతి తప్పి తిరుగుతాయి. లోకాలన్నీ కింద మీదలవుతాయి. ప్రళయాన్ని తట్టుకోలేకపోతారు దేవతలు. ఇక బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయిస్తారు. హిరణ్యకశిపుడిపై దయతలచమంటూ ప్రార్థిస్తారు. ఇక ఫలితంగా హిరణ్యకశిపుడికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు.
వరాలు కోరుకోమని అంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఈ విధంగా కోరుకుంటాడు. భూతలాలలో దేని వలన కూడా నాకు మృత్యువు రాకూడదు బ్రహ్మదేవా. వెలుపల లోపల పగలు రాత్రి నేలలో నింగిలో నిప్పులో నీటిలో ఎక్కడా కూడా ఏ ఆయుధం చేత కూడా నాకు మృత్యు అనేది రాకూడదు. నరుల వలన మృగాల వలన ప్రాణరహితాలైనటువంటి వాటి చేత కానీ ప్రాణ సహితాలైన వాటి చేత కానీ దేవతలు కానీ దానవులు కానీ ఉరగల చేత కానీ నాకు మరణం లేకుండా వరాన్ని ప్రసాదించు. అప్రతిహత రాజ్యాధికారము, సకల లోకాలను జయించే శక్తిని, అనిమాది ఐశ్వర్యాలను నాకు ప్రసాదించు. హిరణ్యకశిపుడు అడిగినవన్నీ కూడా చాలా దుర్లభాలు. అయినా బ్రహ్మదేవుడు ప్రసాదించాడు వాటిని. తపస్సు చాలించమని చెప్పి తరలి వెళ్ళిపోతాడు. తనకిక తిరుగులేదని చెప్పి రెచ్చిపోతాడు హిరణ్యకశిపుడు. ఇక వరగర్వంతో హిరణ్యకశిపుడు ఎంతో విజృంభిస్తాడు. దేవతలను జయిస్తాడు. ఇంద్ర సింహాసనాన్ని ఆక్రమిస్తాడు. పంచభూతాలను నిర్బంధిస్తాడు. తపస్సులను భంగపరుస్తాడు. సాధువులను హింసిస్తూ ఉంటాడు. ఇక దేవతలందరూ చేసేది లేక శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కన్న కొడుకుగా ఆపన్నత తలపెట్టినవాడు హిరణ్యకశిపుణ్ణి పట్టి వధిస్తాడు. మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పి వారికి అభయమిస్తాడు. అలా కొంతకాలానికి హిరణ్యకశిపుని యొక్క భార్య లీలావతి ప్రసవిస్తుంది. ఆ శిశువుకు ప్రహ్లాదుడు అని నామకరణం చేస్తారు. తపస్సు ముగించుకొని వచ్చినటువంటి హిరణ్యకశిపుడు తన భార్యను నారదముని యొక్క ఆశ్రమం నుండి తీసుకుని వెళ్ళి సమస్త లోకాలను జయించి దేవతలను బానిసలుగా చేసుకుంటాడు. పుట్టుకతోనే ప్రహ్లాదుడు భగవద్భక్తుడవుతాడు, బ్రహ్మజ్ఞానవుతాడు, తండ్రికి విరుద్ధంగా ఎదుగుతాడు. నిరంతరం శ్రీహరిని స్మరిస్తూ ఉంటాడు. ఐదేళ్లు వస్తాయి ప్రహ్లాదుడికి. ప్రహ్లాదుడిని పాఠశాలలో వేయదలచి తన యొక్క గురువు శుక్రాచార్యుని కుమారుడు చండామార్కుల వారిని పిలిపించి ప్రహ్లాదుడికి పాఠాలు చెప్పమంటాడు. ఇక సరేనంటూ ప్రహ్లాదుడిని తన వెంట ఆశ్రమానికి తీసుకుని వెళ్తాడు చండామార్కుడు. అక్కడ కొందరు రాక్షస బాలుడితో పాటు ప్రహ్లాదుడికి చదువు చెప్పడం మొదలు పెడతాడు. ఆ చదువు అతనికి అస్సలు నచ్చలేదు. అది వ్యర్థమని చెప్పి తెలుసుకుంటాడు. పరతత్వాన్ని బోధించేది సరైనటువంటి చదువని, ఆ చదువు కేవలం హరినామస్మరణతోనే సాధ్యం అనుకుంటాడు. అలా అనుకుని రాత్రి పగలు హరినామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆ యొక్క హరినామస్మరణలో ఒక్కొక్కసారి నవ్వుతూ ఉండేవాడు, ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉండేవాడు. భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని ఆశిస్తూ చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు ప్రహ్లాదుడు. అతన్ని వెర్రివాడంటూ తోటి పిల్లలందరూ కూడా కొంతమంది పిచ్చివాడనుకుంటూ నవ్వుకుంటూ ఉండేవారు. ఇక ఒకనాడు ఆ పిల్లాడి చదువు సంధ్యలు ఏ మేరకు వచ్చాయో తెలుసుకోవాలనుకుంటాడు హిరణ్యకశిపుడు. ఇక పిల్లవాడిని పిలిపిస్తాడు. వచ్చినటువంటి ప్రహ్లాదుణ్ణి చేతులు చాచి కౌగిలించుకుని దగ్గరకు తీసుకుని తొడ మీద కూర్చోబెట్టుకుంటాడు. నాయనా ప్రహ్లాద, గురువుల దగ్గర బాగా చదువుకుని ఉంటావుగా, సకల శాస్త్రాలు అభ్యసించుంటావు. ఏది చదువంటే ఏమిటో, అందులోని మర్మం ఏమిటో చెప్పు నాయనా అని అడుగుతాడు హిరణ్యకశిపుడు. చదువంటే శ్రీహరిని జపించడం అని చెబుతాడు ప్రహ్లాదుడు. చదువులలోని మర్మమంతా కూడా ఆ భగవంతుడు శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకోవడమే తండ్రి అని అంటాడు.
పాప పంకిలమైనటువంటి ఈ లోకాన్ని త్యజించి విష్ణుపదం చేరుకోవడమే తన యొక్క లక్ష్యమని, దానికోసం తపస్సు చేయాలనుకుంటున్నానని చెబుతాడు ప్రహ్లాదుడు. కుమారుడి మాటలు గుండెల్లో గుణపాలు దించినట్లుగా అవుతాయి హిరణ్యకశిపుడికి. తన విరోధి విష్ణుమూర్తిని గురించి ఎవరో చాటుగా ప్రహ్లాదుడికి అన్నీ నూరిపోసుంటారులే అనుకుంటాడు. అందుకే ప్రహ్లాదుని బుద్ధి పెడద్రోవ పట్టిందనుకుంటాడు. అలా వణికిపోతున్నటువంటి చండామార్కుని దగ్గరగా పిలిచి అతనికి ఈ విధంగా చెబుతాడు. పిల్లాడికి సరైనటువంటి చదువులు చెప్పండి, శిక్షించినా కూడా పర్వాలేదు, చక్కని చదువు తలకెక్కాలి అని చెబుతాడు. సరేనంటూ ఆశ్రమానికి ప్రహ్లాదుడితో సహా చేరుకుంటాడు చండామార్కుడు. ప్రహ్లాద, శ్రీహరుడు భగవంతుడే అంటున్నావు, తప్పు నాయనా. మనకు భగవంతుడు నీ తండ్రి హిరణ్యకశిపుడు, అతన్నే మనం ఆరాధించాలి, అతను చెప్పిందే మనకు వేదం అని అంటాడు చండామార్కుడు. అందుకు సమాధానంగా నవ్వి ఊరుకుంటాడు ప్రహ్లాదుడు. అతన్ని శిక్షించాల్సిందే అనుకుంటాడు గురువు. కొడతానని చెప్పి మీద మీదకు వస్తాడు. నేను చెప్పిందే నువ్వు చదవాలి, వేరే ఏదైనా చదివితే నేను ఒప్పుకోనంటూ బెదిరిస్తాడు. ఇక రాక్షసులకు అవసరమైనటువంటి దండనీతిని బోధించాడు అతనికి. వింటే కదా ఏది కూడా చెవికెక్కించుకోడు ప్రహ్లాదుడు. ఇక ప్రహ్లాదుని చదువు గురించి మరలా తెలుసుకోవాలని అతన్ని పిలిపిస్తాడు హిరణ్యకశిపుడు. బాగుపడుంటాడులే, తన గురించి అంతా తెలుసుకొని ఉంటాడులే అనుకుంటాడు. అలా వచ్చినటువంటి ప్రహ్లాదుణ్ణి మరలా తొడ మీద కూర్చోబెట్టుకొని లాలించి బుజ్జగిస్తాడు. నాయనా ప్రహ్లాద, ఏది నువ్వు ఇటీవల నేర్చుకున్న దాన్ని చక్కగా చెప్పు అని అడుగుతాడు. పాత పాటే పాడుతాడు ప్రహ్లాదుడు. సింహాసనం మీద నుండి కిందకి దిగి శ్రీహరిని కీర్తిస్తూ చిందులు వేస్తాడు. విష్ణు భక్తిని మించింది లేదని చెబుతాడు. విష్ణువును చేరుకునేందుకు నవభక్తి సూత్రాలను తెలియజేస్తాడు. అలా కొడుకు ప్రవర్తన పట్ల చెప్పలేనంత కోపం వస్తుంది హిరణ్యకశిపుడికి. ఇదేనా నువ్వు నేర్పినటువంటి విద్య అంటూ చండామార్కుణ్ణి అనేక తిట్లు తిడతాడు. ఓరి బ్రాహ్మణాదమా, శత్రుపక్షం వహించి నా కొడుకును నా మీదకే ఉసిగొలుపుతున్నావా? ఇదా నువ్విచ్చినటువంటి శిక్ష? నిన్నేం చేసినా పాపం లేదని అంటాడు. క్షమించాలి దానవేంద్ర, ఆ చదువులేవీ కూడా నేను అతనికి చెప్పలేదు. వాటిని ప్రహ్లాదుడు తనంత తానుగా నేర్చుకున్నాడు, అంతేకాని నేను మాత్రం ఏమీ నేర్పించలేదని అంటాడు. అవునా అన్నట్లుగా ప్రహ్లాదుని చూస్తాడు హిరణ్యకశిపుడు. అవునన్నట్లుగా తలాడిస్తాడు ప్రహ్లాదుడు. అంతే, ఒక్క ఉదుటిన సింహాసనం మీద నుండి లేచొచ్చి ప్రహ్లాదుణ్ణి విసురుగా ముందుకు తోసేస్తాడు. వెళ్ళి దూరంగా పడినటువంటి ప్రహ్లాదుని చూస్తూ ఇలా అంటాడు. శత్రువును కీర్తించేవాడు వాడు కన్న కొడుకైనా నాకు శత్రువుతో సమానం. ఈ ప్రహ్లాదుడు వధార్హుడు. తీసుకుని వెళ్ళి వీడిని చంపేసి రండి. చచ్చాడు అనేటటువంటి శుభవార్తనైనా నా చెవిన వేయండి. ఐదేళ్ల వాడైనటువంటి ప్రహ్లాదుణ్ణి రెక్కలు విడిచిపట్టుకుపోతారు రాక్షసులు. అతన్ని చంపడానికి నానా రకాలుగా ప్రయత్నిస్తారు. ఏనుగుల చేత తొక్కిస్తారు, పాముల చేత కరిపిస్తారు, ఎత్తైనటువంటి కొండల మీద నుంచి కిందకి తోస్తారు, ప్రజ్వలిస్తున్నటువంటి మంటల్లో పడేస్తారు, కాలకూట విషాన్ని తాగిస్తారు, అన్నానికి నీటికి దూరం చేస్తారు. ఏ రకంగా ప్రయత్నించినా ప్రహ్లాదుడు మాత్రం మరణించలేదు. పైగా హరినామస్మరణతో మరింతగా బలాన్ని పుంజుకుంటాడు. క్రోధంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పిలిపించి, నేనంటే సకల భూతాలు భయపడతాయి, దిక్పాలకులు నా సేవకులు, ఇక నీకు దిక్కెవరు, బలమెవరు అంటూ గద్దిస్తాడు. అందరికీ ఎవరు బలమో, అందరికీ ఎవరు దిక్కో ఆ విభుడే నాకు దిక్కంటాడు ప్రహ్లాదుడు. నాన్నగారు, పద్మాక్షుని పూజించే చేతులు మాత్రమే చేతులు, లక్ష్మీశుణ్ణి కీర్తించే నాలుకే నాలుక, దేవేశుణ్ణి చూసే చూపులే చూపులు, నారాయణుణ్ణి మొక్కే శిరస్సు మాత్రమే శిరస్సు, హరిని వినిపించే చెవులే చెవులు, మాధవుని యందు లగ్నమయ్యే మనస్సు మాత్రమే మనసు, ఇక భగవంతుని ప్రదక్షిణలు చేసేటటువంటి అడుగులే అడుగులు, ఆదిపురుషుని మీద లగ్నమయ్యేటటువంటి బుద్ధే సద్బుద్ధి, పరదేవతను ధ్యానించే రోజు మాత్రమే మంచి రోజు, చక్రపాణిని తెలియజెప్పేదే అసలైనటువంటి విద్య, విశ్వాంబరుణ్ణి వివరించేవాడే సద్గురువు, వైకుంఠుడి దగ్గరకు పొమ్మనివాడే మంచి తండ్రి. అవును, లోకరక్షకుడైనటువంటి విష్ణుమూర్తికి అంకితం కానటువంటి దేనికి కూడా సార్థకత లేదు తండ్రి అంటూ శ్రీహరిని ప్రహ్లాదుడు కీర్తించాడని తట్టుకోలేకపోతాడు హిరణ్యకశిపుడు. శత్రువును కీర్తించేవాడు కన్నకొడుకైనా శిక్షార్హుడే అని అంటాడు. ప్రహ్లాదుని సంహ సంహరించమంటూ మరోసారి ఆజ్ఞాపిస్తాడు. రాజుగారి ఆజ్ఞను పాలిస్తూ ప్రహ్లాదుని సంహరించేందుకు నానా రకాలుగా ప్రయత్నించి అలసిపోతారు రాక్షసులు. ఇక ప్రహ్లాదుడు మాత్రం మరణించలేదు. ఆ విషయాన్ని రాజుకు చెప్పి తమ యొక్క అశక్తతను వ్యక్తం చేస్తారు రాక్షసులు. క్షమించమన్నట్లుగా చేతులు జోడించి నమస్కరిస్తారు. ఆశ్చర్యం, ఐదేళ్లవాడు చావును ఎదిరిస్తున్నాడా? వాడిని చూసి చావు భయపడుతుందా? వాడి దరిచేరడం లేదా? నమ్మశక్యంగా లేదే. ఏదో ఉంది, ఏదో శక్తి ప్రహ్లాదుని కాపాడుతుంది, వాడిని కాపాడుతుంది అంటూ వాడిని కాపాడుతూ నన్ను పరిహసిస్తుంది. పిల్లాడి మీద పగ పెంచుకొని మృత్యువుకు తను చేరువ కావడం లేదు కదా అనుకుంటాడు హిరణ్యకశిపుడు. భయపడతాడు. నిస్త్రాణంగా సింహాసనంలో కూలబడతాడు. రాజును గమనిస్తాడు చండామార్కుడు. డీలా పడినటువంటి రాజుకు శక్తిని చేకూరుస్తున్నట్లుగా ఇలా అంటాడు, మహారాజా, మరికొన్నాళ్ళు ప్రహ్లాదును నాకు అప్పజెప్పండి. మంచేదో చెడేదో చెప్పకుండా ఈ విధంగా అతన్ని దండించడం మంచిది కాదు. నేను తప్పకుండా అతనికి చెప్పడానికి ప్రయత్నిస్తాను. మరో అవకాశాన్ని నాకు కలిగించండి అని అంటాడు. ఆ మాటలకు హిరణ్యకశిపుడు అవుననలేదు, కాదనలేదు, ఊరుకున్నాడంతే. మౌనం అంగీకారం అనుకుంటాడు చండామార్కుడు. ప్రహ్లాదుని వెంట పెట్టుకుని ఆశ్రమానికి చేరుకుంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ప్రహ్లాదుని బుద్ధిలో ఎలాంటి మార్పు ఉండదు. తల పట్టుకుంటాడు చండామార్కుడు. అభ్యర్థిస్తాడు, నాయనా ప్రహ్లాద, నీ మూలంగా మా అందరి ప్రాణాలు పోయే విధంగా ఉన్నాయి. చిన్నవాడివైనా చేతులెత్తి మరీ నమస్కరిస్తున్నాను, నా మాట వినరా, ఆ హరినామస్మరణ మానుకోరా అంటూ చెబుతాడు. అందు నుండి సమాధానం లేదు ప్రహ్లాదుడి నుండి. నీ కుల విద్యలు నీకు నేర్పుతాను, చక్కగా నేర్చుకుని నీ తండ్రిని సంతోషపెట్టు నాయనా, అందుకు కూడా సమాధానం లేదు. నేను చెప్పినట్లు నువ్వు వినలేదనుకో, నిన్ను ముక్కలు ముక్కలు చేస్తాను, ఉప్పు పాత్రేస్తానంటూ బెదిరిస్తాడు చండామార్కుడు. బెదిరిపోలేదు ప్రహ్లాదుడు. పైగా భగవద్భక్తిని మరింతగా పెంచుకోసాగాడు. దైవాన్ని తాను ధ్యానించడమే కాకుండా తోటి పిల్లలందరి చేత ధ్యానించే విధంగా చేయసాగాడు. వారందరికీ కూడా భక్తి తత్వాన్ని ఉపదేశించసాగాడు. హరికథలు వినిపిస్తూ భాగవత ధర్మాలను బోధి బోధించడం ప్రారంభిస్తాడు. అలా వినసొంపుగా ఉన్నటువంటి ఆ కథలను, ధర్మాలను వంట పట్టించుకుంటూ పరవశించిపోతారు మిగతా బాలకులు కూడా. ఒకనాడు ఈ విధంగా అడుగుతారు, నీకు ఇవన్నీ కూడా ఎలా తెలుసు ప్రహ్లాద?
అమ్మ కడుపులో ఉండగానే తెలుసుకున్నానంటాడు ప్రహ్లాదుడు. అదెలా అంటూ వారు ప్రశ్నిస్తారు. కానీ జరిగింది ఇది. అనేక సంవత్సరాల పాటు మందరాద్రి మీద హిరణ్యకశిపుడు తపస్సు చేస్తూ ఉన్నప్పుడు అతని చుట్టూ కూడా పుట్టలు పెరుగుతాయి. కనిపించకుండా పోతాడు అతను. అందరూ కూడా అతను శిథిలమైపోయి ఉంటాడు అని అనుకుంటారు. దేవతలకు ఆ సంగతి తెలిసి ఆనందిస్తారు. అదే అదునుగా ఇంద్రుడు దానవుల మీదకు దండెత్తుతాడు. రాజు లేడు, తపస్సు చేసుకుంటూ అక్కడెక్కడో ఉన్నాడు. ఉన్నాడో లేడో కూడా తెలియదు. ఇంద్రుని ఎదిరించడం ఎవరి వల్ల కాదు. వెనుతిరిగి చూడకుండా పరుగు తీస్తారు దానవులు. తలో దిక్కుగా పారిపోతారు. ఇల్లు వాకిళ్ళు భార్యా బిడ్డలను పట్టించుకోరు. సొంత కాపురాలనే పట్టించుకొని వారు హిరణ్యకశిపుని భార్య లీలావతిని పట్టించుకుంటారా? ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. అంతఃపురంలో ఆమె ఒంటరిగా మారిపోయింది. అప్పుడు ఆమెను ఇంద్రుడు చేరబడతాడు. ఆకాశదారులంటా తీసుకుపోతూ ఉంటాడు. అప్పుడు ఆమె గర్భవతి. రక్షించేవారు లేక బోరున విలపిస్తూ ఉంటుంది. ఆమె రోదన నారదుడు వింటాడు. ఇంద్రుని వారిస్తాడు. పతివ్రతను పరపత్నిని చెరపట్టడం చాలా మహాపాపం. నా మాట విను ఇంద్ర అంటూ ఆమెను విడిచిపెట్టు అంటాడు. అప్పుడు నారదుడు మాటలు విన్నటువంటి ఇంద్రుడు, నేను విడిచిపెట్టనుగాక విడిచిపెట్టను అంటాడు ఇంద్రుడు. మునీంద్ర, ఈ లీలావతి ఇప్పుడు గర్భవతి. దేవతలకు హాని చేసేటటువంటి హిరణ్యకశిపుని యొక్క విషబీజం ఈమెలో వృద్ధి పొందుతుంది. ఇటువంటి సమయంలో ఈమెను విడిచిపెట్టడం దేవతలకు హాని తలపెట్టడమే. అందుకని విడిచిపెట్టను అంటాడు. ఈమె ప్రసవించే వరకు బంధించి ఉంచుతాను. ప్రసవానంతరం పుట్టినటువంటి బిడ్డను చంపి అప్పుడు ఈమెను విడిచిపెడతానంటాడు. నీ ఊహ సరికాదంటాడు నారదుడు. ఇప్పుడు ఈ సాధ్వి గర్భంలో పెరుగుతుంది నువ్వు అనుకున్నట్లుగా దేవతలకు శత్రువు కాదు. పరమ భాగవతోత్తముడు పెరుగుతున్నాడు. పాపరహితుడు అతను. అతన్ని చంపడం నీ వల్ల కాదు. నా మాట విను, లీలావతిని విడిచిపెట్టు అని చెబుతాడు. అప్పుడు ఆ మాటలకు ఆలోచనలో పడతాడు ఇంద్రుడు. నా మాట మీద నమ్మకం లేదా అంటాడు నారదుడు. ఉంది, నీ మాట మీద నమ్మకంతోనే ఈమెను విడిచిపెడుతున్నాను, తీసుకువెళ్ళండి అని చెబుతాడు. లీలావతిని విడిచిపెడతాడు ఇంద్రుడు. అలా వెళ్ళిపోతాడు. పెను ప్రమాదం నుండి తనను తప్పించి రక్షించినందుకు చేతులు జోడించి నమస్కరించి నారదముని యొక్క పాదాలను ఆశ్రయించింది లీలావతి. ప్రాణభిక్ష పెట్టారు. కృతజ్ఞురాలను అంటుంది. రా తల్లి రా అంటూ ముందుకు నడుస్తాడు నారదుడు. లీలావతితో సహా తన ఆశ్రమానికి చేరుకున్నాడు నారదుడు. నీ భర్త తపస్సు నుండి తిరిగి వచ్చేంత వరకు నువ్విక్కడే ఉండవచ్చు, నీకు ఏ కొరత రాదనంటాడు. అలా నారదమునిని సేవిస్తూ లీలావతి రోజులు గడుపుతూ ఉంటుంది. ఆమె భక్తికి ఎంతో మెచ్చుతాడు నారదుడు. ఆమెకు పరతత్వాన్ని బోధిస్తాడు, జ్ఞానబోధ చేస్తాడు. నారదుని యొక్క బోధనలన్నీ కూడా తల్లితో పాటుగా ఆమె గర్భంలో ఉన్నటువంటి ప్రహ్లాదుడు కూడా వింటాడు. బాగా ఆకలింపు చేసుకుంటాడు. ఆ కారణంగానే పుట్టుకతోనే ప్రహ్లాదుడు హరిభక్తుడు అవుతాడు, గొప్ప జ్ఞాని అవుతాడు. ఆ జ్ఞానాన్నంతా కూడా పంచసాగుతాడు ఇప్పుడు. ఆ విధంగా చెడ్డకోతి వనమెల్లా చెరచింది అన్నట్లుగా ప్రహ్లాదుడు తానొక్కడే కాకుండా రాక్షస బాల బాలకులందరి చేత కూడా హరినామ స్మరణ చేయించాడని చెప్పి చండామార్కుడు తెలుసుకుని కొంపలు మునిగాయనుకుంటాడు. ప్రహ్లాదుని ఆశ్రమానికి తీసుకుని వచ్చి తప్పు చేశానే అనుకుంటాడు. ప్రహ్లాదుని వెంట పెట్టుకుని హిరణ్యకశిపుణ్ణి సమీపిస్తాడు. చేసినటువంటి తప్పును క్షమించమంటూ ఆశ్రమంలో ప్రహ్లాదుడు చేస్తున్నదంతా కూడా ఆ రాజుకు వివరిస్తాడు. ఇక నిజమా అంటూ ఉరుముతూ చూస్తాడు హిరణ్యకశిపుడు. నిజమే అన్నట్లుగా సన్నగా నవ్వుతాడు ప్రహ్లాదుడు. ఆ నవ్వును కూడా భరించలేకపోతాడు హిరణ్యకశిపుడు. ఆగ్రహంతో ప్రహ్లాదుని జుట్టు పట్టుకుంటాడు. కులనాశక, నన్ను కాదంటూ నా శత్రువును స్మరిస్తున్నటువంటి నిన్ను ఈ క్షణమే నరికి చంపేస్తాను. ఎవడు అడ్డొస్తాడో చూస్తాను. అయినా ఎవరి వెన్నుదను చూసుకొనిరా నీకెంత పొగరు అంటాడు. ఆ శ్రీమన్నారాయణుని చూసుకొని తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాద అంటూ గట్టిగా అరుస్తాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుడిని విసురుగా ముందుకు తోసేస్తాడు. ఆ విసురుబాటుకు ఇంకొకరైతే వెళ్ళి నక్షత్ర మండపంలో పడతారు. కానీ ప్రహ్లాదుడు అలా పడలేదు, నిలదొగ్గుకుంటాడు. ఇలా అంటాడు, తండ్రి, నా మీద కోప్పడతావెందుకు? చెప్పింది విను. నీకు నాకు సమస్త భూతకోటికి ఆ నారాయణుడే వెన్నుదన్ను. సకల లోకాలకు అతనే బలం బలగం. లోకాలన్నీ అతని యొక్క సృజనే. సృష్టి స్థితి లయకారకుడు అతనే. అతన్ని కాదనుకొని అతనితో శత్రుత్వం పెంచుకోవడం నీ అవివేకం. నా మాట విను తండ్రి. నీలో ఉన్నటువంటి అసురగుణాన్ని వదులుకొని ఆ యొక్క పరాత్పరుణ్ణి ఆశ్రయించు. మనకంతా శుభం జరుగుతుంది. తన ముందు శత్రువును పొగడమే కాకుండా తనకే హితబోధ చేస్తున్నటువంటి ప్రహ్లాదుడిపై అంతెత్తున లేస్తాడు హిరణ్యకశిపుడు. శుభమా? శత్రువును తలుచుకోవడం శుభమా? ఓరి, నా యొక్క బలపరాక్రమాలు తెలియక నోటికి వచ్చినట్లుగా మాట్లాడతావా? గురువులు నేర్పినటువంటి విద్య కాదని ఏదో నేర్చుకుని హరి హరి అంటూ ఉంటావేమిట్రా? ఆ శ్రీహరిని తలవడం మానవా? తండ్రి, తీయమావి చిగురులు తినేటటువంటి కోకిల కొండమావి చెట్లను ఆశ్రయిస్తుందా? దట్టమైనటువంటి పాలసముద్ర అలలపై ఉయ్యాల ఊగేటటువంటి రాజహంస మామూలు జలాశయాలకి వెళుతుందా? దట్టమైనటువంటి కలువపూల పుప్పొడి మాత్రమే తినేటటువంటి తుమ్మెద ఉమ్మెత్త పూలపైన వాలుతుందా? మీరు నాకు ఎన్ని చెప్పినా వ్యర్థమే. నా మనసు నిత్యం కూడా హరి పాదపద్మాల యందే లగ్నమై ఉంటుందని పలుకుతాడు. అది విన్నటువంటి హిరణ్యకశిపుడు క్రోధంతో రగిలిపోతూ, నా శత్రువైనటువంటి ఆ శ్రీహరిని పొగిడి నువ్వు కోరి మరీ మృత్యువును కౌగిలించుకుంటున్నావు. ఎక్కడ్రా, ఎక్కడ నువ్వు చెప్పే హరి? చూపించు, వాడి అంతు చూస్తాను. నీ పినతండ్రి చంపిన నాటి నుండి వాడి కోసం నేను వెతుకుతూ ఉన్నాను, కనిపించడం లేదు. ఎక్కడ దాక్కున్నాడో రమ్మను, దమ్ముంటే బయటకు రమ్మను, నా కంట పడవను, కాళ్ళు చేతులు విరిచి కట్టగట్టి విసురుతానంటాడు హిరణ్యకశిపుడు. శ్రీహరిని గురించి ఎంతలేసి మాటలు వినవలసొచ్చింది. అయ్యయ్యో భరించలేకపోతున్నానంటాడు ప్రహ్లాదుడు. తప్పు అన్నట్లుగా లెంపలేసుకుంటాడు. పరాత్పరుడు అతడు, నాకంటే గొప్పవాడా, శ్రేష్ఠుడా ఇంకెవ్వరూ లేరు. నేనే భగవంతునిరా ప్రహ్లాద, నన్ను కాదనకు, నీకు పుట్టగతులుండవంటాడు. ఇక కోపాన్ని తమాయించుకునేందుకు దీర్ఘంగా నిట్టూరుస్తాడు. తర్వాత తెలివిగా అడుగుతాడు, నా రక్తం పంచుకుని పుట్టినందుకు చిన్న సహాయం చేయి నాయనా. ఆ శ్రీహరి ఎక్కడున్నాడో చెప్పు. శ్రీహరి ఎక్కడున్నాడంటే ఏం చెప్పను తండ్రి, అతను సర్వాంతర్యామి. ఇక్కడ అక్కడ అని ఏమీ లేదు, ఎక్కడ పడితే అక్కడుంటాడు. ఏ పేరుతో పిలిచినా పలుకుతాడంటాడు ప్రహ్లాదుడు. అవునా? అయితే ఈ సభామండపంలో ఈ స్తంభంలో ఉన్నాడా నీ హరి? కోపంగా కసిగా అడుగుతాడు హిరణ్యకశిపుడు. ఉన్నాడు తండ్రి, అనుమానమే లేదు. అందున్న ఇందున్న ఎందున్నా కూడా నా స్వామి ఎటు చూసినా ఉంటాడు, అనుమానం లేదు. ఆ మాట చాలనుకుంటాడు హిరణ్యకశిపుడు. సింహాసనానికి ఆనించి ఉన్నటువంటి గదను అందుకుంటాడు. ఏది చూపించు అంటాడు. గదతో స్తంభాన్ని గట్టిగా మోదుతాడు. స్తంభాన్ని గద తాకినటువంటి మరుక్షణమే భీషణమైనటువంటి ఘోష పుడుతుంది. బ్రహ్మాండం బద్దలవుతున్నట్లుగా శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి భూతకోటి సమస్తం అదిరిపడుతుంది. ప్రళయం వచ్చినట్లుగా బెదిరిపోతుంది. వినవస్తున్నటువంటి ఘోరనాదాన్ని భరించలేకపోతున్నట్లుగా చేతిలోని గదను వదిలి హిరణ్యకశిపుడు చెవులు మూసుకుంటాడు. కళ్ళు కూడా మూసుకుంటాడు. మూసుకుపోయినటువంటి కళ్ళను కూడా తెరిపే తెరిపించే అంత కాంతి ముఖాన పడడంతో కళ్ళు తెరిచి చూస్తాడు. ఇక స్తంభాన్ని చీల్చుకొని శ్రీహరి నృసింహ రూపంలో బయటకు వస్తాడు. మునుపెన్నడు ఎవ్వరూ కూడా చూడనటువంటి భీకర రూపంలో, అటు నరుడు కాదు అటు మృగము కాదు, నరమృగేంద్ర రూపంలో శ్రీహరి బయటకు వస్తాడు. జ్వాలల్లా మండుతున్నటువంటి కళ్ళు, ఎంతటి దాన్నైనా చీల్చి చెండాడేటటువంటి కోరలు, కత్తి అంచుకుంటే పదునైనటువంటి నాలుక, ఆ విధంగా కొండగుహల్లాంటి నోరు, వాడిగా గోళ్ళు, ఆ విధంగా ప్రత్యక్షమైనటువంటి శ్రీహరిని చూసి మృత్యువును చూసినట్లుగా భయపడతాడు హిరణ్యకశిపుడు. అంతలోనే తేరుకుంటాడు. వదిలినటువంటి గదాయుధాన్ని అందుకుంటాడు. గిరగిరా తిప్పుతూ నృసింహస్వామిని ఎదుర్కొంటాడు. ఆ గద స్వామిని తాకుతుంది, కానీ దెబ్బ ఆయనకు తగలడం లేదు. శూన్యంలోకి గదను విసురుతున్నట్లుగా ఉంటుంది హిరణ్యకశిపుడికి. చిత్రంగా ఉంటుంది. ఈసారి దెబ్బ తగిలి తీరాల్సిందే అనుకుంటాడు. మరింత బలంగా గదను విసురుతాడు. విసిరినటువంటి గద విసిరినట్లుగా మాయమవుతుంది. చేతిలో ఆయుధాన్ని కోల్పోయి తెల్లబోతాడు హిరణ్యకశిపుడు. వెనకడుగు వేయబోతాడు. అంతలో అతన్ని ఒడిసి పట్టుకుంటాడు స్వామి. విడిపించుకునేందుకు శాయాశక్తులా ప్రయత్నిస్తాడు హిరణ్యకశిపుడు. అతని వల్ల అస్సలు కాదు. ఇక గింజుకుంటాడు. అది రాత్రి పగలు కానటువంటి సంధ్యా సమయం. ఆ సమయం కోసం ఎదురు చూస్తున్నట్లుగా స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సభామండపం ద్వారం దగ్గరకు ఈడ్చుకుపోతాడు. ద్వారం మీద కూర్చొని హిరణ్యకశిపుణ్ణి ఒడిలో పెట్టుకుంటాడు. కదలకుండా మోచేతులతో అదింపట్టి తర్వాత ఒక్కసారిగా చేతిగోళ్లను అతని పొట్టలోకి పోనిస్తాడు. హిరణ్యకశిపుని పొట్ట చీల్చి సంహరిస్తాడు. పేగులు తీసి జంధ్యంగా మెడలో వేసుకుంటాడు. నాలుక చాచి రాక్షసరాజు రక్తాన్ని జురుతాడు. హిరణ్యకశిపుణ్ణి నరహరి సంహరించాడని తెలుసుకుని స్వామి మీద యుద్ధం ప్రకటించినటువంటి రాక్షసగణాన్ని త్రుటి కాలంలో తుదమట్టిస్తాడు భగవంతుడు. తర్వాత భూమండలం అదిరిపోయే విధంగా చిందులు తొక్కుతూ విలయ విలయ నృత్యం చేస్తూ ఉంటాడు. ఆ నృత్యానికి భువన భాండాలన్నీ కూడా దద్దరిల్లుతాయి. సముద్రాలు అల్లకల్లోలమవుతాయి. దిగ్గజాలు వణికిపోతాయి. ఆ తరువాత బ్రహ్మ, విష్ణు, ఋషులు, సిద్ధ విద్యాధరులు అందరూ కూడా అక్కడకు వస్తారు. అయితే ఏ ఒక్కరూ కూడా మహోగ్ర రూపంలో తేజరిల్లుతున్నటువంటి స్వామి చెంతకు చేరుకోలేకపోతారు. ఆయన్ను శాంతింపచేసేందుకు అనేక విధాలుగా స్తోత్రం చేస్తారు. అనంతకోటి నామాలతో, వేద మంత్రాలతో శ్రీహరిని స్తుతిస్తారు. అయినా కూడా ఉగ్ర నరసింహుడు శాంతించడు. నృసింహస్వామికి శ్రీహరి అవతరించి హిరణ్యకశిపుని సంహరించాడని తెలుస్తుంది. ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, ఋషులు అందరూ కూడా స్వామిని దర్శించుకునేందుకు వచ్చారు అని చెప్పి ఏ ఒక్కరూ కూడా మహోగ్ర రూపంలో తేజరిల్లుతున్నటువంటి ఆయన సమీపానికి చేరుకోలేకపోతున్నారని తెలుసుకుంటాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు ప్రహ్లాదుని దగ్గరకు తీసుకొని, ప్రహ్లాద, నీ తండ్రిని సంహరించడం కోసం ఇంతటి ఉగ్రరూపాన్ని ధరించినటువంటి శ్రీహరిని నువ్వే శాంతింపచేయాలి. ఇందుకు నువ్వే సమర్థుడవు. తన ఉగ్రరూపాన్ని శ్రీహరి ఉపసంహరించే విధంగా చేసేటటువంటి బాధ్యత నీదే అంటాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు కూడా ప్రహ్లాదున్నే వేడుకుంటారు. దైవాన్ని చూసి భయపడటం అవివేకం అనుకుంటాడు ప్రహ్లాదుడు. వెళ్ళి నృసింహస్వామి ముందు చేతులు జోడించి నిల్చుంటాడు. ఎన్నో కీర్తనలు, గానాలు వినిపిస్తాడు. వాటికి స్వామివారు తన యొక్క ఉగ్రరూపాన్ని పరిత్యజించి ప్రసన్నుడవుతాడు. ప్రహ్లాద, నీ భక్తికి మెచ్చాను, వరాన్ని కోరుకో, తప్పక ఇస్తానంటాడు. నిరంతరం నిన్నే ధ్యానించే విధంగా, నీపై నా భక్తి రెట్టింపు అయ్యే విధంగా వరాన్ని ప్రసాదించు స్వామి అని అడుగుతాడు ప్రహ్లాదుడు. అనుగ్రహిస్తున్నాను, నా భక్తుల్లో నువ్వే ప్రథముడు అవుతావు, ముల్లోకాలలోనూ పరమ భాగవతోత్తముడిగా గొప్ప కీర్తిని పొందుతావంటాడు శ్రీహరి. ధన్యుణ్ణి, నన్ను నీలో చేర్చుకో స్వామి, తొందరెందుకు, రాజ్యభోగాలను అనుభవించు, నన్ను ఆరాధిస్తూ రాజ్య పరిపాలన చెయ్యి, త్వరలోనే నన్ను చేరుకుందుగానంటాడు శ్రీహరి. స్వామి, నాదో చిన్న కోరిక, నా తండ్రి చేసినటువంటి అపరాధాలన్నీ మన్నించి అతనికి సద్గతిని ప్రసాదించు. తప్పకుండా నీ తండ్రికే కాదు, నీ పితృపితామహులందరికీ కూడా మోక్షం ప్రసాదిస్తున్నాను. పరమ భక్తుడివైనటువంటి నీ పుట్టుకను దైత్యకులం కూడా పావనమైందని అంటాడు. ఆ విధంగా శ్రీహరి బ్రహ్మను చూస్తాడు. నమస్కరిస్తూ సమీపిస్తాడు అతన్ని బ్రహ్మ. పరమేష్ట, క్రూరాత్ములకు వరాల్ని ప్రసాదించి లోకాలను అల్లకల్లోలం చేయవద్దంటూ హెచ్చరిస్తాడు. సరేనన్నట్లుగా తలూపుతాడు బ్రహ్మదేవుడు. ఇక ఆ తరువాత దేవతలందరూ కూడా అదృశ్యులవుతారు. ప్రహ్లాదుడు పట్టాభిషిక్తుడవుతాడు. ముల్లోకాలలోనూ ధర్మం ప్రవర్తిల్తుంది. దేవతలు, దిక్పాలకులు వారి వారి స్థానాలను అలంకరించి ఆనందిస్తారు. ఈ కథను అష్టమి రోజు కానీ, లేదంటే పౌర్ణమి నాడు కానీ, లేదా అమావాస్య నాడు కానీ ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఉన్నటువంటి సకల పాపాలు హరించుకుపోతాయి. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.